Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి శనగపిండి వాడకుండా, ఎక్కువ ఆయిల్ పీల్చకుండా ఎంతో క్రిస్పీగా మరెంతో టేస్టీగా ఉండేలా సన్నకారపూస. సన్నకారపూస మీరు ఎప్పుడు చేసినా ఈ వీడియోను చూసి చేస్తారు. మనం ఎప్పుడు చేసుకునే సన్నకారపూసకు శనగపిండి వాడడం వల్ల ఎక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది. ఈ కారపూసకు శనగపిండి వాడకుండా చాలా తక్కువ నూనెతో ఎక్కువ కేజీల పిండితో ఎక్కువ కారం పూసను చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ సన్నకారం పూస ముడితే విచ్చుకపోతుంది, నోట్లో వేస్తే కరిగిపోతుంది. అంత ఎక్స్ట్రా క్రిస్పీగా మరెంతో రుచిగా ఉండే ఈ సన్నకారపూసను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ కారం పూస కోసం ముందుగా ఒక కప్పు వరకు పుట్నాల పప్పును తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. దీంట్లోనే ఒక అర టీ స్పూన్ వరకు వామును కూడా వేసుకొని గ్రైండ్ చేయాలి. మనం చేస్తుంది కారం పూస, ఆ సన్నటి హోల్స్లో వాము తడుతుంది కాబట్టి వామును కూడా ఇందులో వేసి మెత్తగా వీలైనంత సన్నగా గ్రైండ్ చేయండి. సన్నగా గ్రైండ్ చేస్తే జల్లెడ పట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఈ పుట్నాల పొడిని ఒక వెడల్పాటి బౌల్లోకి వేసుకోండి. చూడండి ఎంత సన్నగా ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు దీంట్లోకే మనం ఏ కప్పుతోటి పుట్నాలు తీసుకున్నామో అదే కప్పుతోటి మూడు కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలి. బియ్యం పిండి కూడా చాలా సన్నగా ఉండాలి, లేదంటే జల్లించి తీసుకోండి. ఒక కప్పు పుట్నాలకు మూడు కప్పుల బియ్యం పిండి, ఒక టీ స్పూన్ వరకు ఉప్పును వేసి ఇందులో కలిపేసేయండి. ఈ కొలత కరెక్ట్గా తీసుకోవాలి. తర్వాత వేడివేడి నూనెను కానీ బటర్ను కానీ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు యాడ్ చేయండి. ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తుంది. మనం వేసిన బటరు పిండికి చక్కగా పట్టించాలి. తర్వాత మనం గ్రైండ్ చేసిన మిక్సీ జార్లోనే ఒక నాలుగు పచ్చిమిర్చిని విరిచి వేసుకోండి. ఒక రెండు అల్లం ముక్కలు చిన్నవి వేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసి కొంచెం మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేయండి. ఈ గ్రైండ్ చేసిన ఈ పేస్ట్ను స్ట్రెయినర్ సహాయంతో వాటర్ను మాత్రమే పిండిలో వేయండి. పచ్చికారము మీరు ఆ అల్లం ముక్కలు పిండిలో డైరెక్ట్గా వేస్తే హోల్స్లో తడుతుంది కాబట్టి జస్ట్ వాటర్ను మాత్రమే వేయాలి. ఇలా పచ్చికారము మిరంతో చేసిన ఈ మురుకు టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ను, అది కూడా నార్మల్ వాటర్ను యాడ్ చేస్తూ పిండిని సాఫ్ట్గా ముద్దలా చేసుకోండి. చూడండి, పిండిని ఒక టూ త్రీ మినిట్స్ అయినా ఇలా చక్కగా నీట్ చేస్తే పిండి సాఫ్ట్గా అవుతుంది. ఇలా పిండిని సాఫ్ట్గా చేసి టూ పార్ట్స్గా త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకొని జంతికల పీటలో సన్నటి రంధ్రాలున్న బిల్లను పెట్టుకొని కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని పిండిని వేసుకోండి. మురుకుల పీట రెడీగా చేసుకున్న తర్వాత వేడి వేడి నూనెలో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కారం పూసలాగానే చుట్టూరుగా వత్తుకోవాలి. పిండి ఒకే దగ్గర కాకుండా కొంచెం రౌండ్ షేప్లో వత్తామంటే చూడడానికి బాగుంటుంది, పిండి అన్ని వైపులా సమంగా గోలుతుంది. చూడండి, సన్నకారం పూస వేగడానికి కూడా చాలా తక్కువ టైం పడుతుంది. కారం పూస వేసిన తర్వాత కొంచెం ఈ బబుల్స్ క్లియర్ అయిన తర్వాతనే మరొక వైపు టర్న్ చేయండి. టర్న్ చేసిన తర్వాత కూడా బబుల్స్ పూర్తిగా క్లియర్ అయిన తర్వాతనే ఆయిల్లోంచి తీసేసేయండి. ఈ కారం పూసను టోటల్గా హై ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేస్తేనే అస్సలు ఆయిల్ పట్టకుండా వస్తాయి. ఈ చిన్న చిన్న టిప్స్ మీరు కరెక్ట్గా ఫాలో అయితే స్వీట్ షాప్లో కారం పూస ఎంత క్రంచీగా క్రిస్పీగా ఉంటుందో అలాగే వస్తుంది. అది కూడా అస్సలు అంటే అస్సలు ఆయిల్ పట్టకుండా వస్తుంది.
నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోయేంత క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కారం పూసను ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ పాటు నిల్వ ఉంటుంది. ఇంట్లో ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా బాగుంటుంది, పిల్లలకు స్కూల్కి పెట్టేయడానికి బాగుంటుంది, ఎక్కడికైనా ట్రావెలింగ్ టైంలో తీసుకెళ్ళడానికి కూడా బాగుంటుంది. ఈ కారం పూసలో శనగపిండి వాడలేము కాబట్టి గ్యాస్ ప్రాబ్లం ఉండదు, ఆయిల్ ఎక్కువగా పీల్చుకోలేదు కాబట్టి ఎక్కువ తిన్నా నో ప్రాబ్లం. తప్పకుండా ఈ కారం పూస రెసిపీని ట్రై చేయండి, ఇంట్లో అందరికీ హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ స్పెషల్ కారం పూస మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. అన్నట్టు మన ఛానల్లో సంక్రాంతి స్పెషల్ పిండి వంటలు బోల్డ్ అని ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.